వీడియోలోకి వెళ్లే ముందు కృష్ణుడి పాత్రకి మహేష్ బాబు గారు బాగుంటారా లేకపోతే NTR గారు బాగుంటారా అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కమర్షియల్ డైరెక్టర్ రాజమౌళి ఇతిహాసాలు రామాయణం మహాభారతం మీద సినిమా తీయమని ఎవరైనా అడిగితే నేను రామాయణం మీదే సినిమా తీస్తానని ఆల్రెడీ చెప్పేశాడు. ఎందుకంటే కృష్ణుడి పాత్రకి కమర్షియల్ హీరోలకి కృష్ణుడి పాత్ర అయితేనే సెట్ అవుతుంది అని దర్శక వీరుడు రాజమౌళి నమ్ముతున్నాడట. సో ఒక ఇంటర్వ్యూలో ఒక పర్సన్ అడిగిన దానికి రాజమౌళి సమాధానం ఇస్తూ 4 పార్టుల్లో రామాయణం అనేది తీయబోతున్నాము, ఈ 4 పార్టుల్లో కూడా ఊహించని హీరోలు మాత్రం ఈ సినిమాలో ఉండబోతున్నారు అని మాత్రం దర్శక నిర్మాత రాజమౌళి అయితే చెప్తున్నారు. సో ఎంతమంది హీరోలను పెట్టినా కానీ ఒక ముగ్గురు హీరోలు మాత్రం రాజమౌళి మైండ్లో ఉన్నట్టు అందరి అంటున్నారు. సో ఆ ముగ్గురు హీరోల్లో ఒకరు మహేష్ బాబు, NTR, Prabhas ఉన్నట్టు తెలుస్తుంది. సో రాజమౌళి మాత్రం మహేష్ బాబుని ఒక కృష్ణుడి పాత్రలో అయితే బాగుంటుంది అని అన్నట్టు తెలుస్తుంది. అయితే ఒక ప్రస్తుతం మహేష్ బాబుతో ఒక సినిమా తీస్తున్నారు. సో ఈ సినిమా ముగిసిన తర్వాత మూవీ మహాభారతమే ఉండబోతుంది అని అందరూ చెప్తున్నారు. సో సినీ వర్గాల్లో కూడా అదే టాక్ వినపడుతుంది. కాకపోతే హీరోలు ఒక్కొక్క పార్ట్ 2 సంవత్సరాలు అని చెప్తున్నారు. హీరోలు అందరూ డేట్స్ ఇస్తారా లేదా అనేది రాజమౌళి కూడా కొంచెం డౌట్లో ఉన్నారు. సో 2 years అంటే ప్రతి హీరో ఇవ్వడానికి, డేట్స్ ఇవ్వడానికి చాలా కష్టం. స్పెషల్గా మహేష్ బాబు, ప్రభాస్, సో NTR అనేవాళ్ళు సో కొంచెం నేమున్న హీరోస్ కాబట్టి డేట్స్ అనేది రావడం అనేది కొంచెం పడుతున్నారు. కానీ విజయేంద్ర వర్మ మాత్రం 4 పార్ట్లు కాదు, ఇది 3 పార్ట్ల్లోనే ఉంటుంది మహాభారతము, ఒక్కొక్కటి 2 సంవత్సరాలు పడుతుంది అని విజయేంద్ర వర్మ ఆల్రెడీ అప్డేట్ ఇచ్చారు. అయితే చూడాలి ఎవరు ఏ పాత్రలో బాగుంటుంది అని రాజమౌళి ఇప్పటికే ఒక అవగాహనకైతే వచ్చారని తెలుస్తుంది. అయితే ఈ లాస్ట్ మూవీ మహేష్ బాబు సినిమా అయితే బిజీ బిజీగా ఉన్నారు. సో ఈ మూవీ తర్వాత నెక్స్ట్ సెట్లోకి రాజమౌళి గారు ఈ సినిమాకైతే వెళ్ళడం జరుగుతుంది. అయితే అందరూ ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఏ ఏ సినిమాలో ఎంతమంది హీరో, కనీసం ఒక 3000 మెంబర్స్ ఈ సినిమాకి బడ్జెట్కి అవసరపడుతుందని, భారీ బడ్జెట్ సినిమా అని తెలుస్తుంది. అయితే మహేష్ బాబు గారిని కృష్ణుడి వేషంలో ఒకసారి కనపడమని సో రాజమౌళి గారు రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే అర్జునుడిగా NTR గారిని కూడా అడిగినట్లు సో ఊహాగానాలు అయితే వినపడుతున్నాయి. సో మహేష్ బాబు గారు కృష్ణుడు, NTR గారు అల్లు అర్జును, సో ప్రభాస్ అయితే కర్ణుడిగా వేషం ఆల్రెడీ ప్రభాస్ గారు కర్ణుడిగా చేయడం ఒక సినిమాలో ఆల్రెడీ జరిగింది. సో ఆల్రెడీ ప్రశాంత్ నీల్ జరిగింది. సో కర్ణుడిగా అయితే ఆల్రెడీ ఒక సినిమా చేశారు కాబట్టి ఆ సినిమా ప్రభాస్కి అయితే బాగా సెట్ అవుతుందని కూడా అంటున్నారు. సో బాహుబలిలో సినిమా మెప్పించిన ప్రభాస్ సో కర్ణుడిగా కూడా తను 100% సాటిస్ఫై చేయగలుగుతారని సో రాజమౌళి గారు బలంగా నమ్ముతున్నారు. సో చూడాలి ఆల్రెడీ కర్ణుడిగా ప్రభాస్, నీల్ గారు చేశారు కాబట్టి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ సినిమా వచ్చిన అప్డేట్స్ దాకా వెయిట్ చూడాల్సిందే. అయితే ఎవరు కృష్ణుడి పాత్ర అయితే బాగుంటుంది? కొంతమంది NTRకి అయితే కృష్ణుడి పాత్ర బాగుంటుంది అని అంటున్నారు, కానీ కొంతమంది మహేష్ బాబు గారికి అయితే కృష్ణుడి పాత్ర బాగుంటుంది అని అంటున్నారు. సో ఎవరికైతే ఈ పాత్ర బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నాకైతే కృష్ణుడికైతే మహేష్ బాబు గారు బాగుంటారు, ప్రభాస్ అయితే కర్ణుడి కింద బాగుంటుంది, NTR గారు అయితే అర్జునుడికి సెట్ అవుతారని నాకు ఈ వీడియో అయితే కన్ఫర్మ్ చేస్తున్నాను నేను. సో చూడాలి ఎవరు ఏ పాత్ర ఇస్తే బాగుంటుంది అనేది కాలమే నిర్ణయిస్తుంది. సో రాజమౌళి గారు ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాలి అది. సో ఏ సినిమా తీసినా బాక్స్ ఆఫీస్ మాత్రం ఈసారి అట్లీస్ట్ టాలీవుడ్డే అన్ని బాలీవుడ్ని హాలీవుడ్ని అన్నిటికన్నా సో అగ్రస్థానంలో నిలబెట్టడానికి మహాభారతం కూడా ఒకటి అవుతుందని నేనైతే బలంగా నమ్ముతున్నాను. సో సినీ వర్గాల్లో కూడా అదే చర్చ జరుగుతుంది. సో ఏమవుతుంది ఏంటి?